ఏ ఇంతసేపు ఉంటుందిరా? ఏ పట్టు పట్టు ఇంకొక కాళ్ళు ఒకటి బడిదిరా అప్పుడే.
మీది మీరు చేసుకున్నట్టు ఇప్పుడు పెట్టినప్పుడు మొట్టమొదటి నెలక తేపోవాలంటే కాడాలి.
ఓ ఈయన తెలుసానా? యాడికి పోవు, యాడికి పోవు.
పో వెళ్ళిపోనాలి. పాపం అనుకుంటే ఇది అవుతుంది.
ఇల్లు పోయినా ఏం లేదు, అది జైలు పాలవుతుంది. వంద ఇది నేను చేశాను కదా, దేశం మొత్తం చూస్తారు. పోనీ
అంటే ఏది బిచ్చగాళ్ళు అచ్చగాళ్ళు వచ్చి అలా పడుకుంటారు.
మంచిగా చూసుకోరమ్మా, మీరు ముందట్టే చూసుకోరని చెప్తుండు పెద్ద మనుషులు చెప్తున్నాను. మంచిగా పది పైసలు ఉంటే ముందట్టే చూసుకో.
ఆరు లక్షల రూపాయలు ఉన్నాయి. పది తులాల బంగారం ఉంది, పోతే వంద తులాలు ఎండి ఉంది. అంతవరకు ఆమె ఉన్నాయి. పీనుగని తెచ్చి నా ఇంటి మీద వేసిపోయింది. పీ ఆమె తీసి ఆమె పోయి సూర్యాపేటలో కూకుంది. రమ్మంటే ఏ పెద్ద మనుషులు పిలిచినా రావటం లేదు. దాని గురించి మా వాడు మీడియాకి చెప్పి ఇది మొత్తం పంచాయతీ ఏది ఎండి బంగారం ఈ పదహారు లక్షలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తా అని బా ఏది ఎంఆర్ఓ ఫోన్ చేయించిండు. పోతే ఈ మన కార్యదర్శికి ఫోన్ చేసిండు, వాళ్ళు కూడా వస్తా అన్నారు. మీడియా వాళ్ళని మిమ్మల్ని పిలిపించి చేస్తా అని చెప్పి అన్నారు. అన్న మా ఉద్దేశం మాది అది కథ.
అంటే ఉన్న పైసలు ఉన్న పైసలు మొత్తం కూడా గవర్నమెంట్కే ఇస్తారా?
ఆ పైసలు బంగారం ఆ ఎండి మొత్తం కూడా గవర్నమెంట్.
డెడ్ బాడీ ఇస్తారా ఓన్లీ పైసలు ఒక్కటే ఇస్తారా?
డెడ్ బాడీ కూడా ఇస్తాం. డెడ్ బాడీ కూడా తీసుకుపోయి దానం చేసుకోండి. డెడ్ బాడీ తీసుకుపోయి దానం చేసుకోండి.
మీరు మాత్రం చేయరు.
మేము చేయం, మీకు ఇచ్చినాక.
రేపు అందరిని పిలిపించి మాట్లాడతాం.
మరి ఏది వాళ్ళు
వాళ్ళు రమ్మన్నారు. ఇప్పుడు గోల పెట్టొద్దు ఏం పెట్టొద్దు అంటే మేమేమంటున్నాం, ఉన్న బంగారం అమ్మ మీద పెడదాము, పోతే ఎప్పుడన్నా తృప్తి పడొద్దా పీని అన్నా పెడదామంటే వాళ్ళు మా కాడ లేనే లేవు అంటారు. ఆరు తులాల బంగారం వంద తులాల ఏంటి పన్నెండు లక్షలు అసలు, పన్నెండు లక్షల పదివేలు అసలే. అట్లా నక్క రూపాయలు అంటారు. మరి ఆ సంగతి
ఇప్పుడు కర్మ చేస్తాను కూడా రానంటురా?
రానంటారు.
రానంటారు. ఇప్పుడు వస్తారట.
మీరు చెయ్యిపోను అయ్యా, మీ కాలు మొక్కుతాను నాయన, నాకు ఐదుగురు ఆడపిల్లలు నాయన, నన్ను అన్యాయం చేయకు.
సరే అట్లా కాదమ్మా, ఇప్పుడు ఆమె తప్పు చేసి బుద్ధి తక్కువ తిన్నది, ముసలమ్మ మిమ్మల్ని కన్నది కదా పెద్ద మనిషి, ఏదో ఒకటి సరే మీరు పెద్ద మనుషులలో కూర్చొని ఏదో కూర్చొని కర్మకాండాలు చేయాలి కదా, మీ కనీస ధర్మం కదా అది.
చేద్దాం చేద్దామని అంటున్నాను.
పారేద్దానంటే బాబు
నువ్వు చెయ్యి. అవును ఆ చెప్పిన సార్, ఆమె అయితే ఆమె నమ్మకం లేదు, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులో పెట్టింది, లక్షలు లక్షలు పెట్టి పంచాయతీలు చేసిరు పెద్ద మనుషులు కులం. ఇప్పుడు మా ఆమె మీద మాకు నమ్మకం లేదు, తెచ్చి పెద్ద మనిషి కాడ పెట్టమంటున్నా నేను. ఈ సొమ్ము బంగారం రూపాలు ఏంటి పెద్ద మనిషి కాడ పెట్టు, దానం చేద్దాం, తర్వాత పంచుకుందాం, ఖర్చులన్నీ వెళ్ళినాక పంచుకుందాం అన్న.
ఒకవేళ ఆమె రాకపోతే చేయరా?
చేయాలి కదా సార్, ఇక ఆగుతానా? మీ అందరు తెల
నాకు అమ్మమ్మ అవుతుంది.
ఆహా. అంటే నువ్వు చిన్న బిడ్డ బిడ్డ పెద్ద బిడ్డ బిడ్డ.
కాదు కాదు,
అయితే ఇప్పుడు ఏమైతుందంటే పంచుకోగా మిగతా డబ్బులు మా చిన్నమ్మ దగ్గర ఉన్నాయి. పదహారు లక్షల క్యాష్, పది తులాల బంగారం, వంద తులాల ఎండి. ఇది చెరిసగం రావాలి. నేను అసలు ఏమీ ఇయ్యను, నాకు మనిషి కూడా అవసరం లేదని వెళ్ళిపోయింది. బాడీ మా ఇంటి మీద వేసి వెళ్ళిపోయింది. అయితే మేము పంచుకోవటం ఎందుకు, మా ప్రజలకే పంచిపెట్టి ఆమెను కూడా బయటకి ఇచ్చేస్తే అయిపోతుందని మేము నిర్ణయించుకున్నాం. అది
మా నాయన కానించి ఇరవై ఎకరాలు అమ్ముకొచ్చింది అమ్ముకొచ్చింది మళ్ళీ మనం పోయింది. మా చెల్లెని కనుక్కొని వచ్చింది. వచ్చినాక ఏమైంది, నేను ఇద్దరు బిడ్డల కన్నా బిడ్డ, నీకు ఎకరం పొలం కొనిచ్చిన మీ అయ్య కాంచి తెచ్చినాయి, ఇదంతా నేను సంపాదించిన, ఈ శలక ఈ పొలం అయినా పొలంతో లెక్కలేదు, శలక శిరసగం చేస్తా అన్నది. కాకి దయాకర్ రాసిండు కాగితాలు, పంచాలు చేసినాం.
ఇది కాదు కానీ ఆగా ఆగా అమ్మ నేను చెప్తా.
రోజుల కింద చచ్చిపోయింది, మంగళవారం చచ్చిపోయింది. వాళ్ళు దానం చేద్దామని నేను అంటన్నా, రావట్లేరు. మరి మా అమ్మని ఏం చేద్దాం అనుకుంటుర్రు అని మా చెల్లె మా చెల్లె మా చెల్లె కొడుకు
ఎవరు రావట్లేరమ్మా? చిన్న
ఎందుకు రావట్లేరు వాళ్ళు?
ఎందుకు రావట్లంటే వంద తులాల ఎండు ఉంది అమ్మకాడ, ఆరు తులాల బంగారం ఉంది, పన్నెండు లక్షల పైసలు, అసలు పన్నెండు లక్షల పదివేలు ఉన్నాయి. నేనేమన్నా పెద్ద మనిషి కాడ పెట్టి చెల్లి ఆ కాగితాలు తెచ్చి మనం దానం చేద్దాము, అయితే ఏదంటే చూసుకుందాం అన్న. మా కాడ నేను లేనైతే కాసేపు అంటుంది, లేనే లేవని కాసేపు అంటుంది, మీ ఇష్టం అన్నారు. తల్లి కొడుకు బండి వేసుకొని పోయిర్రు.
మేము కార్యక్రమం చేస్తామని చెప్పి
మేము చేస్తాం మేము చేస్తాను అంటున్నాం, మేము చేస్తాము. అమ్మ బంగారం తాడు కుదబెట్టాం అన్నారు. లక్ష ఎనభై వేలు తెచ్చిర్రు, లక్ష పదివేలు ఆపరేషన్కి అయిపోయినాయి, డెబ్బై వేలు ఉన్నాయి, డెబ్బై వేలు తెచ్చిండు. నిన్న పన్నెండు వేలు తీసుకుపోయి సామాన్లు తెచ్చిండు, బొంగులు అది ఇది. నా కాడ యాభై మూడు వేలు ఉన్నాయి సార్, నా కాడ ఉన్నాయి, అవి పెట్టి చేద్దాం అని రావట్లేరు.
మెత్త ఎంత సంపాదించింది మీ అమ్మ మొత్తం?
మా అమ్మ ఒకసారి ఆమెకు ఐదు లక్షలు, నాకు ఐదు లక్షలు, నాలుగు తులాలు నాలుగు తులాలు బంగారం ఇచ్చింది. అమ్మ మీద ఆరు తులాలు పెట్టుకుంది బంగారం, ఆమెకు ఆరు తులాలు బంగారం ఉంది, వంద తులాలు ఎండు ఉంది, పన్నెండు లక్షల పదివేలు ఆమె కాడ ఉన్నాయి. నేనేమంటున్నా, అవి తెచ్చి పెద్దవాడి కాడ పెడితే అయితే ఇంకా పంచాది పంచాది ఏముందిగా, మంచిగా చేద్దాము, మంచిగా బారేద్దాము. అమ్మ కోట్లు సంపాదించింది, పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఎనిమిది ఎకరాల శలక కొన్నది. నీకిస్తే నువ్వు ఒక మూడు ఎకరాలు ఇస్తే మూడు ఎకరాలకు కూడా లక్ష ఎనభై వేలు వచ్చినాయి,
కోటి కోటి
కోటి డెబ్బై
కోటి ఎనభై వేలు వచ్చినాయి, ఆ కోటి ఎనభై ఐదు లక్షలు వచ్చినాయి.
కోటి ఎనభై.
నేను అమ్ముకుంటే ఐదు ఎకరాలు అమ్మితే లక్ష యాభై వచ్చినాయి. అందరికి తెలుసు ఈ ఊళ్ళే. కాబట్టి ఆ పంచాయతీలన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు ఉన్నదే చేద్దాం అంటానా.
మరి ఇంత ఆస్తి సంపద సంబరంగా పంపించాలి, ఎందుకు ఈ గోళలు ఎందుకు వస్తున్నాయి?
ఈ బంగారం గురించి నాకు అసలు లేవంటుండు సార్. మరి నేనేం చేయాలి? ఉన్నాయి కదా, అమ్మది కూడా చెప్పింది, లోకానికి తెలుసు, పెద్ద మనుషులకు తెలుసు, అందరికి తెలుసు.
ఇప్పుడు ఆమె రాకపోతే నువ్వు చేయవా?
చేస్తాం సార్.
చేస్తానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరైనా ఉంటే మేమే మా మాకు వచ్చే ప్రాపర్టీ మొత్తం ఆమెకి ఇవ్వడానికి, గవర్నమెంట్కి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు అధికారులు ఎవరైనా ఉండి ముందర నుండి కార్యక్రమం నడిపిస్తే మాకు వచ్చే ఆమె కాడి నుంచి మాకు
ఆ.
ఆ.
రావాలి.